తెలంగాణలో బతుకమ్మ సంబరాలు షెడ్యూల్ విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ బతుకమ్మకు సంబంధించి సెలబ్రేషన్ సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. బతుకమ్మ పండుగను పెద్ద ఎత్తున నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో ఈ మేరకు ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి షెడ్యూల్ని విడుదల చేసింది. ఈ నెల 21న హైదరాబాద్ శివార్లో మొక్కలు నాటే కార్యక్రమంతో ఉంటుంది. ఆ రోజే హనుమకొండలో చారిత్రక 1000 స్తంభాల ఆలయం ప్రాంగణంలో రాష్ట్రస్థాయి వేడుకలు శ్రీకారం చుడుతూ ఉన్నారన్నమాట. 22న హైదరాబాద్లోని శిల్పారామం, మహబూబ్ నగర్లోని పిల్లలమర్రి వద్ద సంబరాలు నిర్వహిస్తున్నారు. 23న నాగార్జున సాగర్లోని బుద్ధవనం, 24న భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం, కరీంనగర్ సిటీ సెంటర్లో వేడుకలు అయితే ఉంటాయి. 25న భద్రాచలం, అలంపూర్ జోగులాంబ ఆలయాల్లో పండుగ చేయనున్నారు. 26న నిజామాబాద్లోని అలీసాగర్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలో సంబరాలు నిర్వహించనున్నారు. ఆ రోజు ఉదయం హైదరాబాద్లో నెక్లెస్ రోడ్లో సైకిల్ ర్యాలీ ఉంటుంది. 27న ఉదయం నెక్లెస్ రోడ్లో మహిళల బైక్ ర్యాలీ, సాయంత్రం IT కారిడార్లో బతుకమ్మల కార్నివాల్ ఉంటాయి. 28న నగరంలోని ఎల్బీ స్టేడియంలో 50 అడుగుల బతుకమ్మ, 10,000 మందికి పైగా మహిళలతో గిన్నిస్ వరల్డ్ రికార్డు లక్ష్యంగా భారీ వేడుకలు అయితే నిర్వహించనున్నారు. 29న పీపుల్స్ ప్లాజాలో ఉత్తమ బతుకమ్మ పోటీలు, స్వయం సహాయక సంఘాలతో కార్యక్రమాలు చేపట్టబోతున్నారన్నమాట. ఇక 30న Tank Bund grand floral parade, vintage కార్ల ర్యాలీ, బతుకమ్మ లైటింగ్ ప్రదర్శన, జపనీయుల ప్రదర్శన, secretariat 3D map laser show నిర్వహించనున్నారన్నమాట. Secretariat పైన ఈ నెల 25 నుంచి 29 వరకు హైదరాబాద్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో బతుకమ్మ ఆర్ట్ క్యాంప్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా బతుకమ్మ షెడ్యూల్ అయితే విడుదలైంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.